ఇంతటి అద్భుతమైన అందించిన తల్లిదండ్రులకు, ధ్యాన సాధన మార్గం నాకు పునర్జన్మను ప్రసాదించిన గురు బ్రహ్మర్షి పితామహ Patriji కి, అలాగే Patriji అందించిన జ్ఞానాన్ని ఆచరణలో పెట్టే విధంగా ప్రతి క్షణం ఎరుకలో ఉంటూ ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి మనందరినీ మాస్టర్లా తయారు చేస్తున్న thatavarthy దంపతులకు, ఇక్కడికి విచ్చేసిన ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు Vasu అల్లాని. నాది నల్గొండ జిల్లా Miryalaguda దగ్గర తుంగపాడు అనే గ్రామం. నేను 2006లో మొట్టమొదటిసారిగా ఈ ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఏ విధంగా అంటే, నాకు 2006లో 4th stage cancer వచ్చింది. 4th stage cancer వచ్చిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ నా రిపోర్ట్స్ అన్నీ చూసి 5 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతుకు అని చెప్పారు. అటువంటి సమయంలో వన్ ఫైన్ డే ఒక వన్ ఫోన్ కాల్ నా లైఫ్నే మార్చేసింది. అదేంటంటే, మా మేనత్త కూతురు లక్ష్మి హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి, ధ్యానం చేయడం ద్వారా క్యాన్సర్ని పోగొట్టుకోవచ్చు అని చెప్పేసి, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని ఒకే ఒక మాట చెప్పింది, అంతే. ఆమె కూడా ధ్యానం గురించి తెలియదు. సో ఆ రోజే మొట్టమొదటిసారిగా నేను ధ్యానాన్ని మొదలుపెట్టాను. 10 నిమిషాలు ధ్యానంలో కూర్చున్నాను. తెలియదు ఎలా చేయాలో తెలియదు, కానీ ఆ రోజు కూర్చున్నాను. ఆ 10 నిమిషాలు ధ్యానంలో కూర్చున్న తర్వాత నాకు కొంచెం నమ్మకం అనిపించింది. నాకున్న అనారోగ్యాన్ని నేను ధ్యానం ద్వారా పోగొట్టుకోవచ్చు అని చెప్పేసి అనిపించిన తర్వాత ఆ విధంగా ప్రతిరోజు ధ్యాన సాధన మొదలు పెట్టడం, 2006లో మొట్టమొదటిసారిగా Patriji ని కలవడం హైదరాబాద్లో. కలిసిన మొట్టమొదటిసారి షేక్ హ్యాండ్ ఇస్తూ, సార్ నాకు క్యాన్సర్ ఉంది సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు కడుపులో ఒక గుద్దు గుద్ది, సార్ నీ క్యాన్సర్ లేదు పోరా అన్నాడు. ఒకటే మాట.
కానీ నాకు అర్థం కాలే, అరే డాక్టర్స్ 5 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతుకు అని చెప్పారు, ప్రపంచంలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా 5 సంవత్సరాలు నువ్వు బ్రతుకు అని చెప్పారు, ఈయనేది ఒక్క గుద్దు గుద్దింది క్యాన్సర్ లేదు పోరా అంటున్నాడు అని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకంటే అప్పుడు what is Patriji అనేది నాకు తెలియదు. తర్వాత అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, Patriji నోటి నుంచి వచ్చే ప్రతి పదం కూడా అక్షర సత్యం, ఇది జరిగి తీరుతుంది అని చెప్పినప్పుడు సాధన మొదలుపెట్టాను, తీవ్రతరం చేశాను, సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాను. ఏ విధంగా అంటే ప్రతిరోజు 10 నుంచి 15 గంటలు ధ్యాన సాధన చేయడం మొదలుపెట్టాను. ఆ విధంగా నేను సమయాన్ని సద్వినియోగం చేసుకున్నాను కాబట్టే ఈరోజు ఇక్కడ కూర్చొని మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. That is the power of meditation. Sir చెప్పారు ఇందాక, సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్పేసి. సమయాన్ని వృధా చేసుకోవద్దు అని చెప్పారు అంటే అసలు సమయం యొక్క విలువ మనకు తెలియాలి కదా ముందు. మనకు నిజంగా సమయం యొక్క విలువ మనకు తెలిస్తే, దానిని పూర్తిగా అర్థం చేసుకోగలిగితే ఒక్క నిమిషం కూడా మనం వృధా చేయం, ఒక్క నిమిషం కూడా వృధా చేయం. ప్రతి నిమిషాన్ని కూడా మనం సద్వినియోగం చేసుకుంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఈరోజు నేను చెప్పాలనుకున్నది అదే. నాకు ఎందుకు అనిపించిందంటే, భీమవరం లాంటి ప్లేస్కి వచ్చినప్పుడు ప్రతి ఒక్క నిమిషం కూడా మనకి ఎంత విలువైంది. కాబట్టి ఆ సమయం యొక్క విలువ మనం తెలుసుకోగలిగితే ఇటువంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు మనం ఆ సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు అని ఒక ఎరుక అనేది మనలో ఉంటుంది అని చెప్పేసి అనిపించి ఇది చెప్పదలుచుకున్నాను. దీనికి ఎగ్జాంపుల్గా డాక్టర్ అబ్దుల్ కలాం గారిని తీసుకుందాం. అబ్దుల్ కలాం గారు వారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఒకరు అడిగారంట, ఏమనంటే, సార్ మీరు రాష్ట్రపతి పదవి ముగిసిన తర్వాత మీరు ఏం చేస్తారని చెప్పేసి. చాలా మందికి ఉంటుంది, రాష్ట్రపతి పదవి అయిపోయిందనుకో ఈ అధికారం, ఈ హోదా, ఈ లగ్జరీ లైఫ్ ఇదన్నీ ఉండవు కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. కానీ అబ్దుల్ కలాం గారు అది చెప్పలేదు. ఏం చెప్పారంటే, నేను విద్యార్థుల దగ్గరికి వెళ్ళి నాకు ఇష్టమైన ఆ అధ్యాపక వృత్తిని నేను చేపట్టి మళ్ళీ ఆ విద్యార్థులకి విద్యను బోధిస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పారు అంటే, is already planned. ఒక ప్లాన్తో ఉన్నాడు అబ్దుల్ కలాం గారు. ఎస్, ఈ రాష్ట్రపతి పదవి నాకు ఉండేది ఓన్లీ 5 ఇయర్స్. ఈ 5 సంవత్సరాల తర్వాత నేను చేయాల్సిన పని ఏంటి అనేది తను ముందే డిజైన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారం ఆ రాష్ట్రపతి పదవి ముగిసిన తర్వాత మరి ఎప్పటిలాగే తను మరి ఆ అన్నా యూనివర్సిటీ కానీ ఇతర యూనివర్సిటీ కానీ వెళ్ళి విద్యార్థులకి ఆ విద్యను బోధించడం జరిగింది. ఎప్పుడైతే మనం సమయాన్ని సద్వినియోగం చేసుకునే భాగంలో మన యొక్క జీవిత ప్రయాణంలో మన యొక్క ప్రణాళికని రూపొందించుకుంటే, ఆ ప్రణాళికాబద్ధంగా మనం జీవించుకుంటూ వెళ్తే మనకు స్ట్రెస్ అనేది ఉండదు. ఏ విధంగా అంటే, ఇప్పుడు మనం భీమవరం వచ్చాం. భీమవరం వచ్చామంటే మనం డే మార్నింగ్ నుంచి 4 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు ఏమేమి యాక్టివిటీస్ ఉంటాయి అన్నీ కూడా మనకి ఇక్కడ సార్ వాళ్ళు ఆ ప్లాన్ని చెప్తారు మనకి. ఆ ప్లాన్ ప్రకారం ఇక్కడ మనం వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు, దాన్ని మనం ఆచరిస్తాం. ఇక్కడ ఎవరికైనా ప్రాబ్లం ఉంటుందా? అందరికీ క్లారిటీ ఉంటుంది కదా? కన్ఫ్యూజ్ ఉంటుందా? ఎప్పుడు ఏం చేయాలనేది ఏం కన్ఫ్యూజ్ ఉండదు, ప్రతి ఒక్కటి క్లారిటీ ఉంటుంది. సో ఆ విధంగా క్లారిటీ ఉన్నప్పుడు మనం ఆ ప్లాన్ ప్రకారం మనం మన జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు మనం చేసే ప్రతి ఒక్క పని కూడా మన ప్రణాళికాబద్ధంగా జరుపుకుంటూ పోతుంటే మన జీవితంలో మనం నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఎటువంటి ప్రయాస పడాల్సిన అవసరం ఉండదు, స్ట్రెస్ ఉండదు, ఒత్తిడి ఉండదు, హాయిగా ప్రశాంతంగా అంతా జరిగిపోతుంటుంది. సో మీరు ఎప్పుడైనా కానీ అబ్దుల్ కలాం గారిని చూసినప్పుడు ఒత్తిడిలో ఉన్నట్లు కానీ, బాధపడుతున్నట్టు కానీ, కంగారుగా ఉన్నట్టు కానీ ఎప్పుడైనా చూసారా? చూసాము మనం? ఎప్పుడు లేదు. ఎప్పుడు చిరునవ్వుతో కనిపిస్తుంటారు, అవునా కదా? ఎందుకు? వారి లైఫ్ డిజైన్ అది, చక్కటి ప్రణాళిక. ఆ ప్రణాళికను రూపొందించుకోవడానికి తనకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అట్ the same time తన పదవీ కాలం పూర్తి అయిన తర్వాత కూడా తన యొక్క సమయాన్ని వృధా చేయకుండా, అయిపోయింది ఇంకేముంది, రాష్ట్రపతి పదవి అయిపోయింది, భారతదేశంలోనే మొట్టమొదటి పౌరుడిని, ఇంతకంటే నాకేం కావాలని చెప్పేసి ఆయన ఇంట్లో కూర్చోలేదు. ఒక కామన్ పీపుల్ లాగా మళ్ళీ షిల్లాంగ్ కాలేజ్కి వెళ్ళారు. షిల్లాంగ్ కాలేజ్కి వెళ్ళి ఆ రోజు ఆ స్టూడెంట్స్కి విద్యను బోధిస్తూ తనకిష్టమైన వృత్తిలో ఉంటూ ఆ క్షణంలో ఆనందంగా శరీరాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఇలా ఉంటుంది. మనం సమయాన్ని అనేది మనం నిర్దేశించుకుంటే, సద్వినియోగం చేసుకుంటే, మనం సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే ప్రతి ఒక్కరి జీవితం అంతే అద్భుతంగా ఉంటుంది. కాదు అనుకోండి, కష్టపడాల్సిన సమయంలో సినిమాలు, షికార్లు అని చెప్పేసి తిరుగుతూ సమయాన్ని వృధా చేసి సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటూ వెళ్ళామనుకోండి, ఆ తర్వాత వచ్చే జీవితం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. అదేవిధంగా ఆ చదువుకునే రోజుల్లోనే మనం ఒక ప్లాన్డ్గా, ఎస్ ఈరోజు ఈ డిగ్రీ కంప్లీట్ కావాలంటే నేను ఈ విధంగా కష్టపడాలి, ఈ విధంగా చదవాలి అని ఒక ప్లాన్ ప్రకారం చదివామనుకోండి, ఎలా ఉంటుంది? ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే ఎలా ఉంటుంది? ఏ టైంలో ఎగ్జామ్ పెట్టా కానీ మనం ఈజీగా రాయగలుగుతాం. కానీ ఎగ్జామ్సా చాలా టైం ఉందిగా, మనకు తొందర ఏముందని చెప్పేసి అనుకుంటా చూడండి, అప్పుడేముంది, కరెక్ట్గా ఎగ్జామ్స్ ముందు కూర్చుంటారు, కొండలా కోర్సు ఉంటుంది, ఎంతకు తగ్గనంటుంది, ఎలా పాస్ అవుతాం? ఫెయిల్ అవుతాం. అప్పుడేమవుతుంది? ఆ స్ట్రెస్ తట్టుకోలేక సూసైడ్. ఇది జీవితం. బాగుంది, కానీ సమయం విలువ మనకి ఎప్పుడు తెలుస్తుంది? చాలా కొన్ని సందర్భాల్లో మనం దాన్ని ఐడెంటిఫై చేయగలుగుతాం. తెలుసు, సమయాన్ని వృధా చేస్తున్నామని తెలుసు. ఎంత సమయం వృధా చేస్తాం? ఎందుకంటే సార్ 1 అవర్ టైం ఇచ్చారు, కానీ 1 అవర్ దాటింది, ఇంకా వస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు మన ఎగ్జాంపుల్స్ తీసుకోవడానికి. ఇక్కడ ఈ భీమవరంలో ఈ ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరంలో మనం ఒక ఆత్మజ్ఞానులమై ఉండి కూడా మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం అని తెలుసుకోవడానికి ఇక్కడ ఎగ్జాంపుల్స్ సార్ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక్క క్షణం మనం సమయాన్ని వృధా చేస్తే ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఒలింపిక్స్లో 100 మీటర్ల పరుగు పందెంలో 4వ ప్లేస్లో నిలబడ్డ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే, నీ అనుభవం చెప్పు నాయనా అంటే వారు ఏం చెప్తారు చెప్పా? ఒక్క సెకండ్లో 10వ వంతు నేను ఇంకా కష్టపడి పరిగెత్తి ఉంటే కనీసం థర్డ్ మెడల్ అయినా వచ్చి ఉండేది అని చెప్పేసి. అంటే ఒక సెకండ్ నెగ్లెక్ట్ చేయడం వలన నష్టం ఏమొచ్చింది? ఏమొచ్చింది నష్టం? ఒక మెడల్ పోయింది. ఎంత టైం వేస్ట్ చేశారు? ఎంత టైం వేస్ట్ చేశారు? ఒక సెకండ్ కూడా కాదు, ఒక సెకండ్లో 10వ వంతు, ఒక సెకండ్లో 10వ వంతు నేను ఇంకా గట్టిగా పరిగెత్తి ఉంటే కనీసం థర్డ్ ప్రైజ్ వచ్చేది అని చెప్పేసి. అంటే ఎంత విలువైందో చూడండి ఒక సెకండ్. అలాగే ఒక్క నిమిషం, ఒక టీనేజ్ బాయ్ చాలా ఫాస్ట్గా బైక్ మీద రైడ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. జస్ట్ 1 మినిట్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు, ఇంకంతే, ఏం లేదు. ఈలోపు యాక్సిడెంట్ అయింది, స్పాట్ డెడ్. స్పాట్ డెడ్. తల్లి వస్తున్నప్పుడు, అరే ఒక్క నిమిషం అయితే నువ్వు ఇంట్లోకి వచ్చేసేవాడి కదా, ఆ వచ్చేదేదో చాలా నెమ్మదిగా వచ్చి ఉంటే బాగుండేది కదా, ఎంత సమయం ఉంది కదా. ఆ విధంగా నువ్వు రావడం వల్ల కేవలం ఆ ఒక్క నిమిషం వల్ల నీ ప్రాణాలను పోగొట్టుకున్నావు, లేకపోతే నీ జీవితంలో ఒక బంగారు భవిష్యత్తు ఉండేదని చెప్పేసి ఆ తల్లి బాధపడుతుంది. కానీ మనం గంటలు గంటలు కూడా సమయం వృధా చేస్తుంటాం. కానీ ఈ గంటల యొక్క వాల్యూ ఎప్పుడు అర్థమవుతుందంటే, మనకు అతి దగ్గర వాళ్ళు, లేకపోతే మన రిలేటివ్స్, లేకపోతే నైబర్స్, ఫ్రెండ్స్ ఎవరినైనా తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టినప్పుడు డాక్టర్స్ చెప్తారు, 24 అవర్స్ అబ్జర్వేషన్ ఉంటుంది, 24 అవర్స్ వరకు మేము ఏం చెప్పలేమని చెప్పేసి అన్నప్పుడు మన గడియారంలో ముళ్ళు తిరగదు. తిరుగుతుందా అండి? తిరుగుతుంది. కానీ తిరుగుతుందని అప్పుడు అర్థమవుతుంది మనకి, అప్పటిదాకా అర్థం కాదు. ఆగుతుందా మన కోసం? టైం ఆగుతుందా? గడియారంలో ముళ్ళు ఆగుతుందా? ఆగదు, ఎట్టి పరిస్థితుల్లో ఆగదు. అప్పుడు అర్థమవుతుంది మనకి 24 గంటలు ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు అవుతుంది. క్షణానికి 10 సార్లు మనం వాచ్ చేసుకుంటాం. అప్పుడు అర్థమవుతుంది టైం యొక్క వాల్యూ, మనం ఎంత సమయాన్ని వృధా చేస్తున్నామని చెప్పేసి. అలాగే నెల రోజుల టైం, భీమవరం వెళ్ళాలి, మార్చి 1 రిజర్వేషన్ చేయించుకోవాలి, ఓ 30 డేస్ ఉంది కదా, ఇంకా టైం తొందరే ఉంది అనుకుంటాం. తీరా అక్కడికి వచ్చేసరికి మొత్తం రిజర్వేషన్ ఫుల్. అలాగే ఒక బిడ్డ 9 నెలలు గర్భంలో ఉండాలి, కానీ ఒక నెల ముందే వచ్చేసింది తొందరపడి. మరి ఏం చేయాలి అప్పుడు? ఏం చేస్తారు ఆ బిడ్డని? ఇంక్యుబేటర్లో ఉంచుతారు. అంటే తల్లి గర్భంలో ఏ విధంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో దాన్ని కోక్రియేట్ చేసి డాక్టర్స్ ఇంక్యుబేటర్ లాగా చేసి ఆ ఇంక్యుబేటర్లో బేబీని ఉంచుతారు. ఉంచినప్పుడు అప్పుడప్పుడు ఆ యొక్క రేస్, రేడియేషన్ రేస్ ఆ బేబీకి టచ్ అవుతున్నప్పుడు ఉలిక్కి పడుతుంటారు. అప్పుడు ఆ తల్లి బాధపడుతుంది, నాన్న నీకు ఇంకా సమయం ఉంది కదా, ఆ ఒక్క నెల కూడా నా పొట్టలో ఉంటే నీకు ఈ బాధ వచ్చేది కాదు కదా, ఎందుకురా తొందరపడి బయటకు వచ్చేసావు, చూడు ఇప్పుడు అనుభవించాల్సి వస్తుంది అని చెప్పేసి ఆ తల్లి బాధపడుతుంది. అంటే మనం సమయాన్ని వృధా చేయడం ద్వారా మనం ఎటువంటి ఇబ్బందులు పడతామని చెప్పేసి ఇక్కడ మనకు అర్థం చేసుకోవాలి. అఫ్కోర్స్ ఈ ఎగ్జాంపుల్స్ అన్ని మన ఫిజికల్ లైఫ్కి సంబంధించింది అనుకుందాం.
ఇవన్నీ కూడా మన జీవితంలో జరిగి ఉండొచ్చు కొన్ని, మన జీవితంలో తారసపడచ్చు కొన్ని కదా. కానీ ఏదో ఒక సందర్భంలో మాత్రం ఏదో రకంగా మాత్రం ఈ అనుభవాలు అయితే ఉన్నాయి. అంటే మనం అక్కడ కూడా సమయాన్ని వృధా చేస్తున్నాం అన్న సంగతి మనం తెలుసుకోలేకపోతున్నాం. ఇక్కడ ఆధ్యాత్మికతకు వస్తాం, మన Spirituality లోకి వద్దాం, మనం భీమవరంలో చూసుకుందాం. ఎక్కడికి వస్తుంది? ఇందా చెప్పే కదా, 2 గంటలకి క్లాస్, 2 గంటల వరకు వచ్చేయండి అన్నారు. 2 గంటల వరకు రాకపోతే తర్వాత ఒక్క నిమిషం లేట్ అయినా కానీ గేట్ క్లోజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు సార్. అఫ్కోర్స్ ఇప్పుడు చేయలేదనుకోండి. మనం మార్నింగ్ చూసాం, ఏం జరిగింది? మార్నింగ్ 10 o'clockకి డోర్ క్లోజ్ చేసారు. మార్నింగ్ నిన్నున్నాం, బయట ఉండిపోయారు ఒకళ్ళు. వాళ్ళని వెళ్ళి అడగండి, ఒక సెషన్ మీరు లాస్ అయ్యారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు అడగండి. ఏం చెప్తారు? ఎవరైనా ఏం చెప్తారు చెప్పండి? మిస్ అయితే ఒకవేళ ఒక సెషన్ మిస్ అయిందని చెప్పేసి అంటారు, అంతేనా? మాట్లాడండి, అంతేనా? గంట ఒక నిమిషం ముందు వచ్చింటే లోపలికి వచ్చేవాళ్ళం, రాకపోయేసరికి ఒక సెషన్ కోల్పోయినాం, అంతే కదా. అంతకుమించి వేరే నష్టం లేదు కదా. చాలా ఉంది, చాలా ఉంది. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఒక్క నిమిషాన్ని మనం వృధా చేయడం వల్ల లోపలికి రాలేకపోవడం అనేది 1 పాయింట్. నెంబర్ 2 ఏంటంటే దాదాపు 500 మంది మధ్యలో కూర్చొని 2 గంటలు తీవ్రాతి తీవ్రమైన సాధన, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం ద్వారా పొందే అపారమైన విశ్వశక్తిని మనం కోల్పోయాం. 2 గంటలు. ఇది నష్టం కాదా? పర్వాలేదు నేను బయట కూర్చొని చేసుకుంటా అంటే నీకు వీలవుతుందా? నీకు ఆ స్థాయి సాధన కుదురుతుందా? నో. ఏం జరుగుతుంది? ఒక్క నిమిషం వృధా చేయడం వల్ల 2 గంటల సాధన ద్వారా పొందిన శక్తిని మనం పొందలేకపోయాము. 1 గంట ఆత్మజ్ఞానాన్ని మిస్ అయ్యాము. చూడండి ఎంత లాస్ అయ్యాము. Even God cannot change the past. తిరిగిపోయిన జరిగిపోయిన ఒక్క క్షణాన్ని భగవంతుడు కూడా మళ్ళీ ముందుకు తీసుకురాలేడు. మనకి ఈ సృష్టిలో పంచభూతాలు అన్నీ ఫ్రీ దొరికేస్తున్నాయి, అన్నీ ఫ్రీనే పంచభూతాలు, కాబట్టి వాటికి వాల్యూ లేదు.
అదే సమయం కూడా అంతే, చాలా సమయం ఉందిగా మనకి, ఏముంది నిదానంగా చేద్దాం, చూద్దాం, చేద్దాం, చూద్దాం అన్న దగ్గరనే మన జీవితం ఆగిపోతుంది. ఆ ఒక్క క్షణం ఎరుకను కోల్పోవడం వల్ల పరీక్షితుడు తన జీవితాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. వేటకు వెళ్ళిన పరీక్షితుడు దాహానికి ఆగలేకపోయాడు. దాహానికి ఆగలేకపోయి అక్కడ శమీక మహర్షి తపస్సు చేసుకుంటుంటే చనిపోయిన పాము తీసుకొచ్చి తన మెడలో వేస్తాడు. ఎందుకు? ఈయన అడుగుతాడు, మంచినీళ్ళు ఇవ్వండి స్వామీజీ అని. అంటే తపస్సులో ఉన్నవాడు కదిలించకూడదు అన్న ఆ యొక్క అది కూడా పోయింది, ఆ ఎరుక కూడా పోయింది ఆ సమయంలో. అలాగే ఇంకొక 5 నిమిషాలు వేచి ఉంటే తన కొడుకు దండి వచ్చేవాడు, అడిగితే మంచినీళ్ళు ఇచ్చేవాడేమో. కానీ అక్కడ ఏం చేశాడు? సహనాన్ని కోల్పోయి, ఎరుకను కోల్పోయి ఆ విధంగా చేయడం వల్ల, దండి శపించడం వల్ల మరణాన్ని తెచ్చుకున్నాడు పరీక్షితుడు. కానీ సత్యాన్ని గ్రహించిన అదే పరీక్షితుడు నాకు ఇంకా వారం రోజులు సమయం ఉంది కదా అని ఎరుకలోకి వచ్చి ఆ వారం రోజుల సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ వారం రోజుల్లో మరి సంపూర్ణమైన జ్ఞానాన్ని పొంది మోక్షాన్ని పొందాడు. అంటే మన జీవితంలో సమయం యొక్క విలువ ఎంత విశిష్టమైందో అర్థం చేసుకోండి. ఆ విధంగా మనం ప్రతిరోజు కూడా ఎంతో సమయాన్ని మనం వృధా చేస్తున్నాం. మనకు తెలియదా అంటే మనకు అన్ని విషయాలు తెలుసు, మనకు తెలియదు ఏది లేదు, అన్నీ తెలుసు. అలాగే ఒకే ఒక్క క్షణం తన జీవితాన్ని మార్చేసింది. దాదాపు 7 సంవత్సరాలు 108 రకాల ధ్యాన పద్ధతులని ఆచరించినా కానీ సత్యం తెలుసుకోలేని సిద్ధార్థుడు ఇంకా నా వల్ల కాదు, నేను సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాను, ఇప్పటి వరకు 108 రకాల పద్ధతులని ఆచరించాను నేను సత్యాన్ని తెలుసుకోలేకపోయాను, కాబట్టి ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి లేచి వెళ్ళిపోయే క్షణంలో ఒకే ఒక్క క్షణం తన ముందు ఉన్న చెట్టు మొదలు యొక్క చీమను చూశాడు సిద్ధార్థుడు. ఆ చీమ చెట్టు పైకి వెళ్ళడానికి ట్రై చేస్తుంది, కొంచెం దూరం వెళ్ళగానే కింద పడిపోతుంది, మళ్ళీ పైకి వెళ్తుంది, సగం దూరం వెళ్ళగానే మళ్ళీ కింద పడుతుంది. అలా ఒకటి కాదు, 2, 3, 4 అలా 10 సార్లు కింద పడుతుంది, పైకి వెళ్తుంది. కానీ దానికి విసుగు లేదు, బాధ లేదు, భయం లేదు. తన లక్ష్యం ఒకటే, నేను పైకి కూర్చోవాలి అంతే.
చివరి ప్రయత్నంలో దాన్ని సాధించింది, లక్ష్యాన్ని చేరింది, చెట్టు కొమ్మ మీద కూర్చుంది. అంటే సిద్ధార్థుడు ఆ ఒక్క నిమిషాన్ని దాన్ని చూడడానికి ఆ సమయాన్ని కేటాయించాడు. అక్కడ ఆ చీమే కదని చెప్పి వదిలిపెట్టలే. ఆ ఒక్క నిమిషాన్ని ఆ చీమను గమనించడం కోసం అక్కడ సమయాన్ని కేటాయించాడు. కాబట్టి ఆ చీమ తన యొక్క లక్ష్యాన్ని ఏ విధంగా చేరిందనేది గమనించాడు. కాబట్టి ఆఫ్టర్ ఆల్ ఒక చీమ తన లక్ష్యాన్ని చేరినప్పుడు నేనెందుకు సాధించలేను అని ఆ క్షణమే అదే బోధి వృక్షం కింద కూర్చొని కళ్ళు రెండు మూసుకొని సహజంగా తనలో జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిస్తూ తనలోకి తాను ప్రయాణం చేసి కేవలం 3 జన్మల్లోనే, కేవలం 3 జన్మల్ 3 జాముల్లోనే, 3 జాముల్లోనే జ్ఞానాన్ని పొంది సిద్ధార్థుడు బుద్ధుడు కావడం జరిగింది. అదేవిధంగా ఆ ఒక్క ఫోన్ కాల్, ఆ రోజు నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్ అదే విధంగా నా జీవితాన్ని మార్చింది. ఎందుకు మార్చిందంటే Patriji మీద నమ్మకం, Patriji అందించిన శ్వాస మీద ధ్యాస, ధ్యానం మీద నమ్మకం, వారు బోధించిన ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం మీద నమ్మకం, అది ఆచరిస్తున్న నా మీద నాకు నమ్మకం ఉంది కాబట్టే ఈరోజు నేను అప్పుడు నాకున్న ఆ 4th stage క్యాన్సర్ని నేను తగ్గించుకోగలిగాను, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని నేను పొందగలిగాను. అంటే మనం ఒక ప్రణాళికబద్ధంగా మన జీవితంలో మనకున్న సమయాన్ని, ఇందాక చెప్పాను, బైక్ మీద వెళ్తుంటే జస్ట్ 1 మినిట్లో యాక్సిడెంట్ అయిపోయింది. అంటే జీవితం అనేది ఒక నీటి బుడగ లాంటిదని చెప్పేసి ఒక పెద్ద ఆయన, ఏ క్షణంలో ఎలా ఉంటుందో చెప్పలేము. ఈరోజు మనకున్న సమయాన్ని మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకున్నప్పుడు మాత్రమే మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం చేరుకోగలం. ఆ విధంగా పరీక్షితులు సద్వినియోగం చేసుకున్నారు కాబట్టే తనకు తెలుసు తను మరణిస్తాడని తెలిసినా కానీ నిద్రాహారాలు మాని దేనికి కూడా ప్రలోభం పడకుండా వారం రోజుల సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందడం జరిగింది. అలాగే బుద్ధుడు కూడా ఆ విధంగా బుద్ధుడు తను జ్ఞానోదయం పొందిన సత్యాన్ని ప్రతి ఒక్కరికి అందించడం కోసం గడప గడప తిరగడం జరిగింది. అదేవిధంగా మనం ఎప్పుడైతే మనం చేస్తున్న ఈ యొక్క సాధన తీవ్రతరం చేస్తే మనం కూడా అదేవిధంగా మరి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మనం చేరుకోవచ్చు.
దీనికి సంబంధించే బ్రహ్మర్షి పితామహ Patriji ఇచ్చిన అద్భుతమైన సందేశం pssm కీర్తి కిరీటంలో కలికితి రాళ్ళు పిరమిడ్ జ్ఞాన నవరత్నాలు. అందులో ఐదవది సమయమే సాధన. ఎంత అద్భుతం అండి! పిరమిడ్ జ్ఞాన నవరత్నాలలో మొట్టమొదటిసారిగా నేను ఆత్మే పరబ్రహ్మ గురించి raghavarao సార్ చెప్పినప్పుడు బ్రహ్మదేవుడికి కూడా ఆయుష్ ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేంటి, ఈ సృష్టిని సృష్టించిన బ్రహ్మదేవుడికి ఆయుష్ ఉండడం ఏందని చెప్పేసి. అవును, ఆయన కూడా ఆయుష్ ఉంది. కానీ బ్రహ్మ చేత సృష్టించబడిన ఈ సృష్టిలో బ్రహ్మ చేత కూడా సృష్టించబడినది ఒకే ఒక్కటి ఉంది, అదే ఆత్మ. ఆ ఆత్మే పరబ్రహ్మ అని చెప్పేసి Patriji చెప్పారని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మనకు తెలియని జ్ఞానం ఎంత ఉందో, అఫ్కోర్స్ నాకు తెలియని జ్ఞానం ఎంత ఉందో ఆ రోజు నాకు అర్థమైంది. అంతటి విశేషమైన జ్ఞానాన్ని అందించిన Patriji యొక్క విశిష్టత నాకు ఆ రోజు అర్థమైంది. జ్ఞాన నవరత్నాలలో మొట్టమొదటి దానికి డెప్త్గా అంత డెప్త్ కాన్సెప్ట్ ఉంటే ఇంకా జ్ఞాన నవరత్నాల గురించి మొత్తం చెప్పాలంటే pssmలో ఎంతమంది ఉన్నారు మనకి, దాని యొక్క డెప్త్ని మనకి ఆ యొక్క పరమార్థం, అర్థము, అంతరార్థం, పరమార్థం ఉంటాయి. సొసైటీలో ఎక్కడైనా కానీ అర్థం చెప్పేవాళ్ళు, అర్థం చేసుకునే వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ thatavarthy దంపతులు మాత్రం పరమార్థం చెప్తారు. వాటి యొక్క పరమార్థాన్ని మనకు చెప్పగలుగుతారు. ఆ పరమార్థాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడే మాత్రమే దాన్ని మనం ఆచరించగలం. శివరాత్రి రోజు జాగారం చేయాలి అంటారు. మనోస్థితిలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఏమంటారు, ఓహో శివరాత్రి రోజు జాగారం చేస్తే దేవుడికి మంచిది, దేవుడు మమ్మల్ని మంచి చూస్తాడని చెప్పేసి వాళ్ళు జాగారం చేస్తారు. జాగారం అంటే ఏంటండి, ఒక టికెట్కి 2 సినిమాలు అంతే కదా. ఇది మనోస్థితిలో ఉన్న వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు. అదే అంతరార్థం అంటే బుద్ధి స్థితిలో ఉన్న వాళ్ళు దాని యొక్క అంతరార్థాన్ని తెలుసుకుంటారు. ఓ శివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి, ఉపవాసం అంటే లంకనం పరమౌషధం కంట కదా, ఆరోగ్యానికి మంచిది. అలాగే మరి జాగారం అంటే ఆ రోజు మొత్తం పూజలు భజనలు చేసుకుంటా మరి ఆ భగవంతుడి సన్నిధిలో ఉండాలి అని చెప్పేసి వాళ్ళు వాటి యొక్క అంతరార్థం తెలుసుకుంటారు. కానీ ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళు వాటి యొక్క పరమార్థం తెలుసుకుంటారు. ఏంటంటే జాగారం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం అని చెప్పేసి. భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే మనం చేయాల్సిన పని ఏంటి? ధ్యానం. ఆ ధ్యానం చేయడమే మరి శివరాత్రి యొక్క పరమార్థం. ఇది ఎంతమంది తెలుసుకోగలుగుతారు, ఎంతమంది చెప్పగలుగుతారు? ఆ విధంగా యోగీశ్వరులు ఇచ్చే ప్రతి ఒక్క సందేశాలలో మన పరమార్థం తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం వాటిని ఆచరించగలుగుతాం. అలాగే మార్కండేయుడి వయసు ఆయుష్ కేవలం 9 సంవత్సరాలు. 9 సంవత్సరాలు అయిన తర్వాత మరి తన యొక్క చివరి సమయంలో వెళ్ళి ఆ యొక్క శివలింగాన్ని ఆలింగనం చేసుకోవడం, వెంటనే శివుడు ప్రత్యక్షమయ్యి ఆ మార్కండేయుడికి ఆయుష్ ఇచ్చాడని చెప్పేసి మనం విన్నాము, చదివాము. అంతే కదండి? నిజమే కదా అది? నిజమే కదా? నిజమే కదా చెప్పండి? నిజమే, కానీ సత్యం కాదు. సత్యం ఏంటంటే మార్కండేయుడు సాధన చేయడం ద్వారా తనలోకి తాను ప్రయాణం చేసి తన ఆత్మలింగాన్ని పట్టుకున్నాడు. తన ఆత్మలింగాన్ని పట్టుకోవడం ద్వారా కేవలం 9 సంవత్సరాలు మాత్రమే ఉన్న తన ఆయుష్ని
రామేశ్వరం చాలా సరిపెట్టి.
సో ఆ విధంగా మరి తన ఆయుష్ని ధ్యానం ద్వారా పెంచుకొని చిరంజీవిగా ఈ భూమి మీద ఉన్నాడు. సో మరి ఈరోజు ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన మరి raghavarao సార్, Rajyalakshmi మేడంకి.